Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియోలో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు జరిగిన most important questions exam point of వ్యూలో ఉపయోగపడే విధంగా తీసుకోవడం జరిగింది. ఈ కరెంట్ అఫైర్స్తో పాటు వాటికి సంబంధించిన స్టాటిక్ gkలు కూడా ఈ వీడియోలో ఇవ్వడం జరిగింది. దానివల్ల మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సరే కరెంట్ అఫైర్స్తో పాటు gk నుండి వచ్చే క్వశ్చన్స్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో క్వశ్చన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ మిల్లెట్ ఇయర్ 2023 ముగింపు వేడుకలు ఎక్కడ జరిగింది? Very important questions. Answer రోమ్లో. అయితే ఈ 2023 అంతర్జాతీయ మిల్లెట్ ఇయర్గా ఎవరు ప్రకటించారా అంటే FAO మరియు UN. FAO అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ మరియు యునైటెడ్ నేషన్ 2023ను మిల్లెట్ ఆఫ్ the ఇయర్గా ప్రకటించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత వైమానిక దళం ఏప్రిల్ 1 నుండి దేశవ్యాప్తంగా 10 రోజుల వరకు ఏ మెగా వ్యాయామం ప్రారంభమైంది? Answer Gagan Shakti 2024. Next question, ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఈ కామర్స్ ప్లాట్ఫామ్గా ఏది నిలిచింది? Answer gem. Gem అనేది మన ఇండియా యొక్క ఈ కామర్స్ ప్లాట్ఫామ్. అయితే దీని ఉపయోగం ఏంటంటే వ్యవసాయ మార్కెట్లలో బ్రోకర్లను తొలగించడానికి ఈ జెమ్ అనేది మొదలైంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల శతాబ్ది ఉత్సవాలు జరుపుకున్న వైకోమ్ సత్యాగ్రహం దేనికి సంబంధించింది? ఆన్సర్ ఇది కేరళలో సంభవించింది. ఎందుకంటే 1924లో ఈ వైకోమ్ సత్యాగ్రహం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పర్యాటకుల కోసం ఇటీవల 2024 సిగ్మోత్సవ్ ఎక్కడ ప్రారంభమైంది? సిగ్మోత్సవ్ పర్యాటకుల కోసం మాత్రమే. ఆన్సర్ గోవాలో. Next question, FICCI women's organisation అధ్యక్ష పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఫిక్కీ ఉమెన్స్ ఆర్గనైజేషన్ అధ్యక్ష పదవి. Answer Joyshree Das Varma. Joyshree Das Varma FICCI women's organisation పదవికి నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, అభివృద్ధి చెందుతున్న కరోనా వైరస్ మరియు ఇతర వైరస్లను పర్యవేక్షించడానికి ఇటీవల కోవినెట్ ప్రపంచ ప్రయోగశాలను ఎవరు ప్రారంభించారు? చూడండి, కోవినెట్ ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రారంభించింది. ఇది ప్రపంచ ప్రయోగశాల. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మియామి ఓపెన్స్ 2024లో పురుషుల డబుల్స్ ఫైనల్స్లో గెలిచిన అతిపెద్ద వయసు గల క్రీడాకారుడు ఎవరు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. ఆన్సర్ రోహన్ బోపన్న. రోహన్ బోపన్న గారు మియామి ఓపెన్ కూడా గెలిచారు మరియు ఆస్ట్రేలియా ఓపెన్స్ డబుల్స్ కూడా గెలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ రాష్ట్రానికి చెందిన సాంఘీ క్రాఫ్ట్కు GI tag పొందింది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. సాంఘీ క్రాఫ్ట్ ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. యూపీలోనే ఇది మథురాలో ఉందన్నమాట. యూపీలోనే మథురలో ఈ సాంఘీ క్రాఫ్ట్ అనేది ఉంది. నెక్స్ట్, ఇటీవల చర్చించబడిన $100 బిలియన్ AI super computer Stargate దేనికి సంబంధించింది? ఆన్సర్ ఈ స్టార్గేట్ అనే సూపర్ కంప్యూటర్ని తయారు చేసేది మైక్రోసాఫ్ట్ మరియు చాట్ జీపీట్లు. వీరిద్దరు కలిసి ఈ సూపర్ గేట్ స్టార్గేట్ని చేయబోతున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆర్బీఐ తన 90వ స్థాపన దినోత్సవంలోకి ప్రవేశించింది. అయితే ఆర్బీఐ స్థాపనను ఏ కమిటీ సిఫార్సు చేసింది? ఈ క్వశ్చన్ చాలాసార్లు అడిగారు. ఈ క్వశ్చన్ ఆర్బీఐ స్థాపనను సిఫార్సు చేసిన కమిటీ చాలాసార్లు అడిగారు ఇది. Answer Hilton Young Royal Commission. Hilton Young Royal Commission. RBI స్థాపన 1934 యాక్ట్ ప్రకారం ఏప్రిల్ 1, 1935లో ఏర్పడింది. దీని ప్రధాన కార్యాలయం మొదట్లో కోల్కతాలో ఉండేది. కానీ 1937 తర్వాత తన కార్యాలయాన్ని ముంబైకి మార్చింది. ఆర్బీఐ యొక్క స్వతంత్ర భారత మొదటి గవర్నర్ ఎవరయ్యా అంటే సిడి దేశ్ముఖ్ గారు. ఆర్బీఐ ప్రస్తుత గవర్నర్ శక్తికాంత దాస్. సో ఇవన్నీ వెరీ ఇంపార్టెంట్ అండి, అన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది అంతకుముందు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇంటర్నేషనల్ కల్చర్ అవార్డుతో ఎవరిని సత్కరించారు? International culture award. Answer Meena Charanda. Next question, Hockey India ఇటీవల పురుషుల విభాగంలో 2023 ఉత్తమ ఫుట్బాల్ ప్లేయర్గా ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ హార్దిక్ సింగ్. హార్దిక్ సింగ్ గారు ఉత్తమ ఫుట్బాల్ ప్లేయర్ మేల్ ప్లేయర్గా ఎంపికయ్యారు ఇండియాలో. అయితే ఇండియాలో ఉత్తమ మహిళా ఫుట్బాల్ ప్లేయర్గా షాలిమా టేటే ఎంపికయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రారంభించిన భారతదేశపు మొట్టమొదటి ఏఐ ఆధారిత చిత్రం ఏది? ఆన్సర్ ఐరా. ఐరా అనేది ఏఐ ఆధారిత మొట్టమొదటి చిత్రం. అయితే భారతదేశంలో మొదటి ఏఐ టీచర్ అయితే ఐరిష్, మొదటి ఏఐ సిఇఓ మీకా మరియు మొదటి ఏఐ చిత్రం అయితే ఐరా. ఈ మూడు very very important. Okay, next question, ఇటీవల జూడిత్ సుమిన్వా ఏ ఆఫ్రికన్ దేశానికి మొదటి మహిళా ప్రధానమంత్రిగా నియమితులయ్యారు? Judith Suminwa. Answer Democratic Republic of Congo. Congo దేశానికి జూడిత్ సుమిన్వా మహిళా ప్రధానమంత్రిగా మొదటిసారిగా నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. యూరోపియన్ స్కెంజెన్ యాత్రలో ఇటీవల ఏ దేశం చేరింది? యూరోపియన్ స్కెంజెన్ యాత్ర. ఆన్సర్ బల్గేరియా మరియు రుమేనియాలో ఇది చేరింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చర్చల్లో ఉన్న ఆఫర్ ట్రయాంగిల్ దేనికి సంబంధించింది? Afar triangle. Answer Africa. Next question, ఇటీవల ఏ రాష్ట్రానికి చెందిన బీహు డోల్ అంటే బీహు డోలకం జిఐ ట్యాగ్ను పొందింది? ఆన్సర్ అస్సాం. బీహు డోల్ అన్న అస్సాం, బీహు నృత్యం అన్న అస్సామే వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, 2023-24 ఆర్థిక సంవత్సరంలో కార్గో త్రూపుట్లో ఏ భారతీయ ఓడరేవు అగ్రస్థానాన్ని పొందింది? ఆన్సర్ పారాదీప్ ఓడరేవు అగ్రస్థానాన్ని కార్గో త్రూపుట్లో పొందింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సంస్కృత పరిశోధన మరియు విద్యను ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం ఏ దేశంతో 5 పాయింట్ల ప్రతిపాదనలు చేసింది? వెరీ వెరీ ఇంపార్టెంట్, 5 పాయింట్ల ప్రతిపాదన.
దేనికోసం? సంస్కృత భాష మరియు విద్యను ప్రోత్సహించడానికి. ఆన్సర్ నేపాల్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఫోన్పే ఏ దేశంలో న్యూ పే టెర్మినల్స్ ద్వారా దాని వినియోగదారుల కోసం యూపీఐ చెల్లింపును ప్రారంభించింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Answer UAE. Okay, UAE. Next question, ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించిన భారత వెయిట్ లిఫ్టర్ ఎవరు? Very very important. ఒకరే ఈమె వెయిట్ లిఫ్టింగ్లో ప్యారిస్ ఒలింపిక్స్ అర్హత సాధించారు. ఆమె పేరు మీరాబాయి చాను. పోయిన టోక్యో ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ గెలిచింది. నెక్స్ట్, ఇటీవల 56వ జాతీయ ఖోఖో ఛాంపియన్షిప్ 2023-24 పురుషుల మహిళల మొత్తం విజేత ఎవరు? ఆన్సర్ మహారాష్ట్ర. మహారాష్ట్ర ఖోఖో ఛాంపియన్షిప్లో మొదటి స్థానంలో నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, గంజాయి వినియోగంపై ఇటీవల చట్టాన్ని రూపొందించిన ఐరోపాలో మూడవ దేశం ఏది? Answer Germany. Next question, ఇటీవల 7.4 తీవ్రతతో సంబంధించిన శక్తివంతమైన భూకంపం తర్వాత ఇక్కడ సునామీ హెచ్చరికలు జారీ చేయబడింది? ఆన్సర్ తైవాన్ మరియు జపాన్లలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ రాష్ట్రానికి చెందిన మతబారి పేరా ప్రసాద్ మరియు రిగ్నై పంచర టెక్స్టైల్స్ జిఐ ట్యాగ్ను పొందాయి? ఆన్సర్ త్రిపుర. మతబారి అంటే త్రిపుర. నెక్స్ట్, అసోచామ్ అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సంజయ్ నాయర్ గారు అసోచామ్ అధ్యక్షుడిగా ఇటీవల నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వాహనం ఒకే ఫాస్టాగ్ నిబంధనను ఇటీవల ఎవరు అమలు చేశారు? ఒకే వాహనం ఒకే ఫాస్టాగ్ నిబంధన. Answer National Highway Authority of India. National Highway Authority of India ఒకే వాహనం ఒకే ఫాస్టాగ్ అనే నిబంధనను అమలు చేశారు. నెక్స్ట్, ఇటీవల 125వ వార్షికోత్సవాన్ని జరుపుకున్న కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ ఎక్కడ ఉంది? కొడైకెనాల్ సోలార్ అబ్జర్వేటరీ ఆన్సర్ తమిళనాడులో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏఎస్ఐ పనితీరు ప్రమాణంలో ధృవీకరించబడిన మొదటి భారతీయ అల్యూమినియం కంపెనీ ఏది? ఏఎస్ఐ ప్రమాణం పొందిన మొదటి భారతీయ aluminium company. Answer Balco. Okay, Balco మొదటి కంపెనీ. నెక్స్ట్ క్వశ్చన్, నాటో ఇటీవల తన 75 సంవత్సరాలను ఎక్కడ జరుపుకుంది? ఆన్సర్ బ్రస్సెల్స్లో. Next question, president Draupadi Murmu ఇటీవల దేశంలోని మొట్టమొదటి దేశీయ జన్యు కార్ టీ సెల్ను ఎక్కడ ప్రారంభించారు? CAR T cell. Answer IIT Bombay. Very very important question ఇది, CAR T cell. Next question, ఇటీవల 10,000 మెగావాట్ల పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని సాధించిన మొదటి స్వదేశీ కంపెనీ ఏది? Answer Adani Green Energy Limited. Adani Green Energy Limited. Next question, ఇటీవల సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై దాడి చేసిన దేశం ఏది? ఆన్సర్ ఇజ్రాయెల్ ఈ సిరియా రాయబార కార్యాలయంపై దాడి చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, స్కోర్ 2.0ని ఇటీవల ఎవరు ఆవిష్కరించారు? Answer SEBI. SEBI score 2.0ని ఇటీవల ఆవిష్కరించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్నికల సంఘం ఇటీవల ఎవరిని యూత్ ఐకాన్గా నియమించింది? ఆన్సర్ ఆయుష్మాన్ ఖురానా గారిని ఎన్నికల సంఘం యూత్ ఐకాన్గా నియమించింది. ఎప్పుడంటే 2024 సంవత్సరానికి. నెక్స్ట్, భారతదేశంలో ఇటీవల ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పేరేమిటి? ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పేరు ఆల్రెడీ ఇందాక 3 క్వశ్చన్లు వచ్చాయి ఏఐ గురించి, ఇది నాలుగో question. Answer Devika. AI software అయితే దేవిక. డేవిన్ అనేది యుఎస్ఏ యొక్క ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్. మొహమ్మద్ మొదటి పురుష ఏఐ, మొహమ్మద్ మొదటి పురుష ఏఐ, సోఫియా మొదటి మహిళా ఏఐ. ఓకే, ఏఐ గురించి తెలుసుకునే మొదటి సిఈఓ, మొదటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండ్ మొదటి సినిమా అండ్ మొదటి టీచర్. ఓకే, మొదటి పురుష ఏఐ, మొదటి మహిళా ఏఐ, నెక్స్ట్ మొదటి సాఫ్ట్వేర్ ఇంజనీర్. సో ఇవన్నీ ఏఐకి సంబంధించిన most important questions. Next question చూద్దాం. ప్రపంచంలోనే మొట్టమొదటి పోస్టల్ స్టాంప్ కాపర్ స్టాంప్ను 250 వార్షికోత్సవ వేడుకల ఇటీవల ఎక్కడ జరిగింది? ఆన్సర్ బీహార్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్ జాబితాలో టాప్ 10లో చేరిన భారతీయుడు ఎవరు? అందరికీ తెలిసిందే, ముఖేష్ అంబానీ. నెక్స్ట్ క్వశ్చన్, 19వ SCO భద్రతా మండలి సమావేశం ఇటీవల ఎవరి అధ్యక్షతన జరిగింది? ఆన్సర్ కజకిస్తాన్ దీన్ని నిర్వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ డోపింగ్ నిరోధక ఏజెన్సీ ప్రకారం ప్రపంచంలో డోపింగ్ ఉల్లంఘించే అగ్రదేశంగా ఏది నిలిచింది? Answer India. Very very important question. డోపింగ్లో అగ్రస్థానంలో ఉన్నది ఇండియా. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల G2G ఒప్పందం ఏ దేశం మధ్య జరిగింది? Answer Israel. G2G ఒప్పందం భారత్ మరియు ఇజ్రాయెల్ మధ్య జరిగింది. నెక్స్ట్, WHO A AI ఆధారిత డిజిటల్ హెల్త్ ప్రమోటర్ను ఆవిష్కరించారు? ఆన్సర్ దాని పేరు సారా. సారా అనే డిజిటల్ హెల్త్ ప్రమోటర్ను WHO ఆవిష్కరించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారత ప్రభుత్వం తన మొదటి వాణిజ్య వ్యూహాత్మక ముడి చమురు నిల్వను ఎక్కడ అభివృద్ధి చేయాలని చూస్తుంది? ఆన్సర్ కర్ణాటకలో. కర్ణాటకలో మొదటి వాణిజ్య వ్యూహాత్మక ముడి చమురు నిల్వలను అభివృద్ధి చేయాలని చూస్తుంది. నెక్స్ట్, బృహస్పతి యొక్క ఏ ఉపగ్రహంపై ఇటీవల ఓజోన్ వాయువును కనుగొన్నారు? ఆన్సర్ కాలిస్టోపై ఓజోన్ను కనుగొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ద్రవ్య విధాన కమిటీ నిర్ణయించిన రెపో రేట్ ఎంత? ఆన్సర్ 6.5%. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ సముద్ర తీర దినోత్సవం 2024 ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? జాతీయ సముద్ర దినోత్సవం. ఆన్సర్ April 5న. Next question, Economist Intelligence Unit business environment ranking 2024లో ఎవరు అగ్రస్థానాన్ని పొందారు బిజినెస్ ఎన్విరాన్మెంట్ ర్యాంకింగ్స్లో? ఆన్సర్ సింగపూర్ మొదటి స్థానంలో నిలిచారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం 2024ని ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఆన్సర్ April 7న. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వరల్డ్ ఎకనామిక్ ఫోరం ద్వారా young global leader community of the year ఏ భారతీయ నటి చేర్చబడింది? Answer Bhumi Pednekar. Young global leaders community of the year Bhumi Pednekar. Next, వాయు రక్షణ కోసం ఏ కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్ను ఇటీవల భారత సైన్యంలో చేరింది? వాయువుల రక్షణ కోసం. Answer Akash Teer. Next question, corporate సామాజిక బాధ్యత కోసం 15వ సిఐడిసి విశ్వకర్మ అవార్డుని ఇటీవల ఎవరు అందుకున్నారు? 15వ CIDC Vishwakarma award. Answer Sutlej hydro power corporation CIDC Vishwakarma award 2024ని అందుకున్నారు. నెక్స్ట్, ఇటీవల ఏటీపీ ర్యాంకింగ్ చరిత్రలో నెంబర్ 1 స్థానాన్ని సాధించిన ప్రపంచంలోనే అత్యంత పురాతన ఆటగాడు ఎవరు? ఆన్సర్ నోవాక్ జోకోవిచ్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్యారిస్ ఒలింపిక్స్ కమిటీలో జ్యూరీ మెంబర్గా నియమితులైన తొలి భారతీయ మహిళ ఎవరు? Answer Bilkis Mir. Very very important, Bilkis Mir. Next question, మొదటి యుఎస్ జపాన్ ఫిలిప్పీన్స్ శిఖరాగ్ర సమావేశం ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? Very very important. మొదటి యుఎస్ జపాన్ ఫిలిప్పీన్స్ శిఖరాగ్ర సమావేశం. ఆన్సర్ వాషింగ్టన్లో ఇది ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ సముద్ర భద్రతా సంస్థలు ఏప్రిల్ 2024లో తీర ప్రాంత భద్రత వ్యాయామం సాగర్ కవచ్ని ఎక్కడ నిర్వహించాయి? సాగర్ కవచ్ ఎక్కడ నిర్వహించారు? ఆన్సర్ లక్షద్వీప్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలోని మిరాజ్లో తయారైన సితార్ మరియు తాన్పురాకు GI tag వచ్చింది? సితార్ మరియు తాన్పురాలకు. Answer Maharashtra. Next question, Wipro కొత్త సీఈఓగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ శ్రీనివాస్ పల్లియా. శ్రీనివాస్ పల్లియా గారు విప్రో కొత్త సీఈఓగా నియమితులయ్యారు. 60వ క్వశ్చన్, ఇటీవల విడుదల చేసిన కొత్త పుస్తకం the idea of democracy రచయిత ఎవరు? The idea of democracy. Answer Sam Pitroda. Very very important, Sam Pitroda. Friends, చిన్న అనౌన్స్మెంట్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇది మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎన్నికలకు సంబంధించిన సమాచారం కోసం ఇటీవల బూత్ రాబ్తా వెబ్సైట్ను ఎవరు ప్రారంభించారు? Answer Punjab. Next question, TCS world 10K marathon రేసుకు అంతర్జాతీయ ఈవెంట్ అంబాసిడర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? 10K marathon race, world 10K marathon race. Answer Valerie Adams. Next question, ఇటీవల ఎన్టీపీసీ ఏ రాష్ట్రానికి చెందిన 220 మెగావాట్ల బరౌని స్టేజ్ 1 ప్రాజెక్టును శాశ్వతంగా మూసేసింది? బరౌని స్టేజ్ 1 ప్రాజెక్టును శాశ్వతంగా మూసేసింది. ఆన్సర్ బీహార్లో. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశంలో ఉన్న సిట్వే పోర్ట్ నిర్మాణ హక్కులను భారత ప్రభుత్వం పొందింది? ఆన్సర్ మయన్మార్లోనే సిట్వే పోర్ట్ను పొందింది. అంతకుముందు ఇరాన్లో కూడా మనం ఒక పోర్టుని నిర్మాణ హక్కులు తీసుకున్నాం. నెక్స్ట్ క్వశ్చన్, జర్మన్ డెమోక్రటిక్ అవార్డుకు ఇటీవల ఎవరు ఎంపికయ్యారు? Answer Yulia Navalnaya. Next question, ఇటీవల మొదటిసారిగా రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం వాతావరణ మార్పు ప్రతికూల ప్రభావాల నుండి విముక్తి పొందే హక్కును సుప్రీంకోర్టు గుర్తించింది? ఆన్సర్ ఆర్టికల్ 14 మరియు 21. Very very important. Article 14 మరియు 21 ప్రకారం వాతావరణ మార్పుల ప్రతికూల ప్రభావాల నుండి విముక్తి పొందే హక్కులను సుప్రీంకోర్టు గుర్తించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇండియన్ ఆర్మీ ఏ దేశం నుండి man portable air defence system Igla S కొనుగోలు చేసింది? ఇగ్లా ఎస్ ఎక్కడి నుంచి కొనుగోలు చేసింది? ఆన్సర్ రష్యా నుంచి. ఇది man portable air defence system. Next question, ప్రపంచంలోనే అత్యంత వృద్ధుడిగా ఇటీవల గిన్నిస్ రికార్డును ఎవరు సృష్టించారు? Answer John Alfred. Next question, ఇటీవల మోంటే కార్లో మాస్టర్స్లో మెయిన్ డ్రా మ్యాచ్లో గెలిచిన భారతీయ ఆటగాడు ఎవరు? Answer Sumit Nagal. Next, IPL చరిత్రలో అత్యధిక సెంచరీలు చేసిన ఘనత ఇటీవల ఎవరు సాధించారు? ఆన్సర్ విరాట్ కోహ్లీ ఐపీఎల్ చరిత్రలో అత్యధిక సెంచరీలు చేసిన ఘనతను సాధించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చైత్ర శుక్ల ప్రతిపాదన ఉగాది నూతన సంవత్సర పండుగను ఎవరు జరుపుకున్నారు? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్లోనే ఈ ఉగాది పండుగను జరుపుకుంటారు. నెక్స్ట్, I league 2023-24 టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? I league 2023-24 title. Answer Kolkata Mohammedan Sporting. Kolkata Mohammedan Sporting ఈ I league 2023-24 టైటిల్ను గెలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల Hurun global unicorn index, Hurun global unicorn index 2024లో భారతదేశం ఏ స్థానాన్ని పొందింది? ఆన్సర్ 3వ స్థానం. దీని గురించి డీటెయిల్గా అంతకుముందు వీక్లీ వీడియోస్లో ఇచ్చాను, చూడండి. నెక్స్ట్, దివంగత నోబెల్ గ్రహీత పీటర్ హిగ్స్ ఇటీవల మరణించారు. ఆయన ఏమి కనుగొన్నారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఈసారి ఎగ్జామ్లో ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్. పీటర్ హిగ్స్ గారు ఏం కనుగొన్నారు? ఆన్సర్ గాడ్ పార్టికల్ లేదా దేవుని కణం అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వాతావరణ సంక్షోభానికి సంబంధించిన కేసులో యూరోపియన్ యూనియన్ మానవ హక్కుల న్యాయస్థానం మొదటిసారిగా ఏ దేశానికి వ్యతిరేకంగా తీర్పునిచ్చింది? వెరీ వెరీ ఇంపార్టెంట్. మొదటిసారిగా ఈ తీర్పునిచ్చింది. ఆన్సర్ స్విట్జర్లాండ్. ఎవరిచ్చారంటే యూరోపియన్ యూనియన్ మానవ హక్కుల న్యాయస్థానం.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యుఎస్ యొక్క ప్రతిష్టాత్మక జాన్ ఎల్ స్విగార్డ్ జూనియర్ అవార్డుతో ఎవరు సత్కరించబడ్డారు? John L Jack Swigert junior award. Answer ISRO. ఎందుకు ఇచ్చారయ్యా అంటే చంద్రయాన్ 3 సక్సెస్ అయినందుకు ఈ అవార్డు ఇచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్, కొత్త గోల్డ్ బ్యాక్డ్ కరెన్సీ జిగ్ని ఇటీవల ఎవరు విడుదల చేశారు? Very very important. Zig కరెన్సీని ఇటీవల ఎవరు విడుదల చేశారు? ఆన్సర్ జింబాబ్వే దీన్ని విడుదల చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ భూ పరిశీలన ఉపగ్రహమైన TSAT-1Aని ఎవరు ప్రయోగించారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. TSAT-1A answer Tata group దీన్ని ప్రయోగించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ హోమియోపతి దినోత్సవం 2024 ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? ప్రపంచ హోమియోపతి దినోత్సవం ఎప్పుడయ్యా అంటే April 10. Next question, Apricot blossom festival, very important question ఇది. ఆఫ్రికాడ్ బ్లోసమ్ ఫెస్టివల్ ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ లదాఖ్లో ఇది ప్రారంభమైంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జాతీయ మహిళల హాకీ జట్టు కోచ్గా ఎవరు నియమితులయ్యారు? జాతీయ మహిళల హాకీ జట్టు coach. Answer Harendra Singh. Next question, QS world university rankings 2024 ప్రకారం పరిశోధన ఉత్పత్తిలో భారతదేశం ప్రపంచ స్థాయిలో ఏ స్థానాన్ని పొందింది? భారతదేశం ప్రపంచ స్థాయిలో ఏ స్థానాన్ని పొందింది దీంట్లో QS world university ర్యాంకింగ్స్లో? ఆన్సర్ 4వ స్థానం. నెక్స్ట్ క్వశ్చన్, సువిధ పోర్టల్ని ఇటీవల ఎవరు ప్రారంభించారు? సువిధ పోర్టల్ ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ ఎన్నికల సంఘం ఈ సువిధ పోర్టల్ని ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విడుదల చేసిన కార్బన్స్ మేజర్ నివేదిక ప్రకారం 2016 నుండి ప్రపంచంలోనే అగ్రగామి గ్రీన్ హౌస్ వాయు ఉద్గార సంస్థ ఏది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. గ్రీన్ హౌస్ వాయు ఉద్గార సంస్థ. Answer Saudi Aramco. Saudi Aramco అనేది సౌదీ అరేబియాలో ఉంటుంది. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో గాజాప్రోమ్, ఇది యూఎస్లో ఉంటుంది. థర్డ్ ప్లేస్ కోల్ ఇండియా, మన ఇండియాలో ఉంది కోల్ ఇండియా మూడో స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, 18 రోజుల గంగౌర్ పండుగ ఇటీవల ఎక్కడ జరుపుకున్నారు? ఆన్సర్ రాజస్థాన్లో. గంగౌర్ పండుగ అనేది శివుడు పార్వతి కలిసిన రోజుగా ఈ పండుగను జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల WOW అంతర్జాతీయ సాహిత్య పురస్కారంతో ఎవరు సత్కరించబడ్డారు? ఆన్సర్ మమతా సాగర్. మమతా సాగర్ గారు అంతర్జాతీయ సాహిత్య పురస్కారంతో సత్కరించబడ్డారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇంటర్నేషనల్ నార్కోటిక్స్ కంట్రోల్ బోర్డు ద్వారా మూడవసారి ఎవరు ఎన్నికయ్యారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. మూడోసారి ఎన్నికైంది జగ్జిత్ పవాడియా గారు మూడోసారి ఎన్నికయ్యారు. ఈయన ఇంకో 5 సంవత్సరాల పాటు ఈ పదవిలో ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సీడోమ్ రక్షణ వ్యవస్థను ఇటీవల ఎవరు మోహరించారు? సీడోమ్ రక్షణ వ్యవస్థ. Answer Israel. Next question, Association of Summer Olympics International Federation అధ్యక్ష పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Very very important. Answer Ingmar de Vos. బెల్జియంకు చెందిన ఇంగ్మార్ డివోస్ నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, నీటి అడుగున మాంటారే డ్రోన్ను ఇటీవల ఎవరు అభివృద్ధి చేశారు? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Manta ray drone. Answer United States of America. Next question, US అధ్యక్షుని గోల్డెన్ వాలంటీర్ అవార్డు 2024తో ఇటీవల ఎవరిని సత్కరించారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. Golden volunteer award. Answer Jaina Acharya Lokesh Muni. Next question, అంతర్జాతీయ మానవ అంతరిక్ష ప్రయాణ దినోత్సవం ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ ఏప్రిల్ 12న. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల లక్షద్వీప్లో బ్రాంచ్ ప్రారంభించిన మొదటి ప్రైవేట్ బ్యాంక్ ఏది? లక్షద్వీప్లో బ్రాంచ్ ప్రారంభించిన మొదటి private bank. Answer HDFC. Next question, భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహిళా హై కమిషనర్గా లిండీ క్యామెరన్ను ఏ దేశం నియమించింది? Lindy Cameron. Answer Britain. Okay, Britain నియమించింది. నెక్స్ట్ క్వశ్చన్, యుఎస్ యొక్క best scientific poster award, best scientific poster award 2024 ఇటీవల ఎవరికి లభించింది? ఆన్సర్ డాక్టర్ అగర్వాల్ కంటి ఆసుపత్రి. Very very important, doctor Agarwal కంటి ఆసుపత్రి. Next question, online Aadhaar ATM service, online Aadhaar ATM service ఇటీవల ఎవరు ప్రారంభించారు? Answer India Post Payments, India Post Payments Bank. Next question, ఉత్తరప్రదేశ్లో మొదటి గ్లాస్ స్కైవాక్ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ చిత్రకూట్లో. చిత్రకూట్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అక్రమ రుణ యాప్లను అరికట్టేందుకు డిజిటల్ ఇండియా ట్రస్ట్ ఏజెన్సీ ఎవరికి సంబంధించింది? ఆన్సర్ ఆర్బీఐకి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలోనే అతి పొడవైన తీగల వంతెన సుదర్శన్ సేతును ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? సుదర్శన్ సేతు. ఆన్సర్ గుజరాత్లో. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే మొదటి వేద గడియారం ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఉజ్జయినిలోని. ఆన్సర్ ఉజ్జయినిలో, మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో దీన్ని ప్రారంభించారు. ఇక్కడే భారత మొదటి యూనిటీ మాల్ కూడా ప్రారంభించాడు. ఎక్కడ అంటే ఉజ్జయినిలో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారత ప్రధాని నరేంద్ర మోదీ ఏ రాష్ట్రంలో మొదటి రైల్వే స్టేషన్కు శంకుస్థాపన చేశారు? మొదటి railway station. Answer Sikkim. Next question, ఇటీవల భారతదేశ లోక్పాల్ పదవికి ఎవరు నియమితులయ్యారు? భారతదేశ లోక్పాల్ పదవి. ఆన్సర్ అజయ్ మాణిక్ రావు గారు ఈ లోక్పాల్ పదవికి నియమితులయ్యారు. ఇతనికి ముందు పినాకి చంద్రబోస్ ఉండేవారు. సో ఇవి ఫ్రెండ్స్ టాప్ 100 క్వశ్చన్స్ April 1 నుంచి 15కు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. ఇవి మిస్ అవ్వకండి. అండ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అండ్ వీడియో ఎలా ఉందో అండ్ ఎలాంటి వీడియో ఇంకా కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.